tollywood హీరోలు ట్రెండ్ మార్చారు. ఇన్నాళ్ళు సినిమాలు తీస్తూ సంపాదించిన డబ్బులను మన హీరోలు ఇప్పుడు వ్యాపారాల్లో పెడుతూ మరిన్ని లాభాలను జేబులో వేసుకునేందుకు తహతహతహలాడుతున్నారు. ఇప్పటికే మహేష్ బాబు, allu arjun, vijay deverakonda లాంటి స్టార్ హీరోలు మల్టీప్లెక్స్ బిజినెస్లోకి దిగి ట్రెండ్ సృష్టిస్తున్నారు. ఇటీవల కాలంలో సింగిల్ థియేటర్ల కంటే మల్టీప్లెక్స్ థియేటర్లలోనే సినిమాలు చూసేందుకు ప్రేక్షకులు ఇష్టపడుతున్నారు. దీంతో మల్టీప్లెక్స్ బిజినెస్ క్రమంగా పట్టణాల నుంచి గ్రామాల వరకు విస్తరిస్తోంది. దీంతో మన హీరోలంతా ఈ బిజినెస్ అంటే మనసు పారేసుకుంటున్నారు. అయితే మన హీరోలందరినీ ఒకే సంస్థ బుట్టలో పడేస్తుండడం ఇక్కడ గమనించాల్సిన విషయం. సినిమాల పంపిణీ రంగంలో కీలక పాత్ర పోషిస్తున్న asian cinemas tollywood హీరోలను ఒక్కొక్కరిగా బిజినెస్లోకి దింపుతోంది. గతంలో మహేష్ బాబుతో ఏఎంబి, అల్లు అర్జున్తో ఏఏఏ, విజయ్ దేవరకొండతో ఏవిడి మల్టీప్లెక్స్లను ఏషియన్ గ్రూపు ఏర్పాటు చేసింది. తొలుత హైదరాబాద్ గచ్చిబౌలిలో మహేష్ బాబు మల్టీప్లెక్స్ రాగా, ఆ తర్వాత అమీర్పేటలో సత్యం థియేటర్ స్థానంలో allu arjun మల్టీప్లెక్స్ వచ్చింది. vijay deverakonda మాత్రం హైదరాబాదులో కాకుండా మహబూబ్ నగర్లో తన మల్టీప్లెక్స్ను అందుబాటులోకి తెచ్చాడు. తాజాగా ఈ జాబితాలోకి రవితేజ కూడా చేరిపోయాడు. హైదరాబాద్ నగరంలోనే రవితేజ పేరుతో మల్టీప్లెక్స్ నిర్మాణం అవుతోంది. దీనికి ఏఆర్టీ సినిమాస్ అని నామకరణం చేసేశారు. మరికొన్ని నెలల్లో ఈ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తవుతుందని తెలుస్తోంది. మారుతున్న ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా భారీ స్థాయిలో ఈ మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా వినిపిస్తోంది. మాస్ మహారాజా ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. హిట్లు ఫ్లాప్లతో సంబంధం లేకుండా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. ఇటీవల ఈగల్ సినిమాతో మంచి విజయం సాధించాడు. మరోవైపు రవితేజకు ప్రొడక్షన్ హౌస్ కూడా ఉంది. ఆర్టీ టీమ్ వర్క్స్ అనే బ్యానర్ ఏర్పాటు చేసిన మాస్ మహారాజా కొన్ని సినిమాలు కూడా నిర్మించాడు. ఇప్పుడు మరో బిజినెస్లోకి అడుగు పెడుతున్నాడు. హైదరాబాద్ నగరంలోని దిల్సుఖ్ నగర్లో ఓ థియేటర్ను రెనోవేషన్ చేసి మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నాడు. ఏషియన్ వాళ్ళతో కలిసి రవితేజ ఈ మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నాడు. మొత్తం ఆరు స్క్రీన్స్తో ఉన్న మల్టీప్లెక్స్గా దీన్ని ఆధునికీకరిస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.